గౌరవనీయ తల్లిదండ్రులు, మీ ఇంట్లో ఆడపిల్ల ఉంది అంటే మీకు ఐశ్వర్యం సంపాదించినట్లకే. ఒకప్పుడు ఆడపిల్ల పెళ్లి చేయాలంటే నానా బాధలు పడేవారు. ఇవాళ ఆడపిల్లలు చదువుకుంటున్నారు, అన్ని రంగాల్లోనూ ముందడుగు వేస్తున్నారు. ఇలాంటి సమయంలో మీ పిల్లలను నాణ్యమైన, గుణవంతమైన, స్టాండర్డ్తో కూడిన విద్యను అందించండి. మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ కులంలో ఉన్న ఆడవారికైనా థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు. అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇప్పటికీ ఉభయ ఆంధ్రప్రదేశ్లో ఉభయ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఆడపిల్లలకు అమల్లో ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించండి. కులం ఏదైనా మీకు వచ్చిన అవకాశాన్ని, రాజ్యాంగం మీకు ఇచ్చిన అవకాశాలను వినియోగించుకోండి. స్టాండర్డ్తో కూడిన చదువులను చదవండి. నేటి కాలంలో అందరూ ఉత్తీర్ణులు అవుతున్నారు, కానీ స్టాండర్డ్ లేని చదువులు. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా, ఎదగాలన్నా మా ప్రోగ్రాంలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రత్యేకంగా తయారు చేయబడిన అన్ని భా అన్ని అన్ని భాషలని Telugu, Hindi, English, mathematics, physics, chemistry, social studies అన్నింటినీ కూడా మీకు సరళమైన పద్ధతుల్లో, సులభమైన పద్ధతుల్లో మేము ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో మీకు అందించగలం. అది మీకు మీ ఉజ్వల భవిష్యత్తుకు ఎంతగానో దోహదపడుతుందని నమ్మకంతో విశ్వసిస్తూ మీరు బాగా చదువుకోండి, ఎదగండి, ఆలోచించండి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం పాకులాడండి. మంచి మంచి సంస్థల్లో మంచి మంచి లీడర్స్లా ఎదగాలి అంటే మీ యొక్క నైపుణ్యాన్ని పెంచుకోవాలి. కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకోవాలంటే మీకు మంచి స్టాండర్డ్ కలిగిన, ఎనలైజేషన్ పవర్ కలిగిన విద్య మీకు చాలా అవసరం. అది లేకపోతే మీరు నిరుపయోగంగా మిగిలిపోతారు, దుర్వ్యసనాల పాలవుతారు, సమయాన్ని వృధా చేసుకుంటారు. ఆలోచించండి, ముందడుగు వేయండి. Kosaraju Prasad ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎన్నో టెస్టులు, మరెన్నో రకాల కార్యక్రమాలను తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్నీ ఎన్నో సబ్జెక్టులు మీకు యూట్యూబ్ ద్వారా మేము అందిస్తాం. ఇప్పటికి మేము చైతన్య విద్యా వ్యవస్థలో తల్లిదండ్రుల గురించి, స్కూళ్ళ గురించి చైతన్యం కల్పిస్తూ మేము ఇప్పుడు ఒక వంద వీడియోలు చేసాం. ఇంకొక యాభై వీడియోల తర్వాత మేము చేయబోయే ప్రయోగం మరో ప్రతి విద్యార్థికి చదువు వచ్చేలా యూట్యూబ్ ద్వారా మేము అందిస్తున్నాం. ఒక ఒక నిర్దిష్టమైన ప్రణాళికాబద్ధమైన విధానంతో ప్రతి విద్యార్థికి అర్థమయ్యే విధంగా ఫస్ట్ క్లాస్ నుంచి ఇంజనీరింగ్ వరకు కూడా ఒక చక్కటి భావోద్వేగంతో కూడినటువంటి సరళ.